Hello guys, welcome back to my channel. నేను మీ vinithavini. మీరు కనుక rampally మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. చాలా మంది వీడియో చూసాం కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో పూర్తిగా వాచ్ చేయండి. సో మనం ఇప్పుడు ఎగ్జాక్ట్లీ rampally మెయిన్ రోడ్ ఇక్కడ నుంచి మనకి కరెక్ట్ గా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అంటే జస్ట్ 70 మీటర్స్ అని చెప్పవచ్చు. అక్కడ నుంచి జస్ట్ ఇక్కడ మనకి వాకబుల్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. సో ఈ బిల్డర్ కి మనకి టోటల్ గా 2 ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఒకటి 140 square yards, another one వచ్చి 144 square yards west facing తో కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఒక బిల్డింగ్, ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది. ప్రెసెంట్ అయితే మనం 140 square yards the house అనేది చూపిస్తున్నాను. అండ్ బయట చూసుకుంటే అయితే మనకి ఇంటి ఎదురుగా 30 feet 35 feet road అనేది రోడ్ వస్తుంది. అండ్ ఇక్కడ గార్డెనింగ్ కి స్పేస్ కూడా ఇచ్చారు. అండ్ ఓవరాల్ గా ఎలివేషన్ చూసుకున్నట్టయితే చాలా బాగుంది. అండ్ ఇంటి ఎదురుగా స్లోప్ పార్కింగ్ పర్పస్ మనకి మంచిగా ఒక కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ స్లోప్ కూడా మంచిగా వేశారు. క్వాలిటీకి ఏ మాత్రం తగ్గకుండా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఎలివేషన్ చూస్తున్నట్లయితే మంచిగా మనకి గ్లాస్ పెట్టి, డోర్ పెట్టి, ఎవ్రీథింగ్ డిజైన్ అండ్ మనకి ఎలివేషన్ లైటింగ్స్ కూడా పెట్టారు. అండ్ లొకేషన్ చూసుకుంటే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి ఉన్నాయి. చాలా మంచి కాలనీ అండి. ప్రెసెంట్ అయితే మనం డే టైమ్ లో ఉన్నా కూడా చాలా పీస్ఫుల్ గా ఉంది కాలనీ. సో డిలే చేయకుండా ఒకసారి మనం పార్కింగ్ ఏరియా హౌస్ లోకి వెళ్ళి చూద్దాం పదండి. సో ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. సో ఇక్కడైతే పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ స్టెప్స్ కింద యూటిలిటీ ఏరియాని ఇచ్చారు. ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఒకసారి ఎంత బాగా చేశారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. లైటింగ్స్ పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటదండి. ఇది ready to occupy house. And ఇక్కడ చూసుకున్నట్లయితే పార్కింగ్ ఏరియాలో వాల్స్ కి మొత్తం మనకి మంచిగా టైల్స్ అనేటివి పెట్టారు. అండ్ డోర్ చూస్తున్నట్లయితే చోక్ పెట్టారు. అండ్ ఇదంతా మనకి చాలా టీక్ వుడ్ డోర్ అండి. ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూడండి, అక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి బోర్డ్ సంప అవన్నీ తర్వాత కవర్ చేస్తాను. అండ్ ఇక్కడ డోర్ లో చూస్తున్నట్లయితే సో డిజైన్ చూడండి, అసలు ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. నేను ఒకసారి చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, మనకి ఫినిషింగ్ కూడా ఎంత బాగా చేశారు. అండ్ ప్రతిదీ క్వాలిటీ యూస్ చేశారండి, క్వాలిటీకి ఏ మాత్రం తగ్గలేదు. అండ్ ప్రాపర్టీ ప్రైస్ కూడా చాలా తక్కువ అంటున్నారు. సో ప్రైస్ తెలుసుకునే ముందు వీడియో మొత్తం టోటల్ గా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫైనల్ గా మనం హాల్ ఏరియాలోకి వచ్చేసాము. సో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది. లైటింగ్స్ పెట్టుకుంటే అసలు చాలా బాగుంటుందండి. సో హాల్ ఏరియా చూసుకుంటున్నట్టు చాలా స్పేషియస్ గా ఉంది. వెంటిలేషన్ పర్పస్ మనకి విండో కూడా పెట్టేశారు. అండ్ ఇక్కడ చూడండి, ఎదురుగా మనకి పూజా రూమ్ చూపిస్తున్నాను. సో ఇక్కడ మనకి పూజా రూమ్ లో వెంటిలేషన్ పర్పస్ మనకి విండో కూడా పెట్టారు. సో మంచిగా పూజ చేసుకోవడానికి బాగుంది చూడండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం కిచెన్ ఏరియా కవర్ చేద్దాము. సో ఇక్కడ మనం డైనింగ్ ఏరియా లాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది మనకి కిచెన్. సో కిచెన్ ఏరియా చూడండి, ఎల్ షేప్ లో ఎంత బాగుంది అసలు. కలర్ కానీ మంచిగా మంచిగా వైట్ కలర్ వేసారు, చాలా బాగుంది. సో దీంట్లో కూడా మనకి మంచిగా డిజైన్ చేశారు ఫాల్ సీలింగ్ తో. అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు, సజ్జా కూడా ఇచ్చారు, వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. కిచెన్ లో ఇద్దరు ఈజీగా మంచిగా వర్క్ చేసుకోవచ్చు. కిచెన్ ఏరియాకి ఆనుకొని మనకి బయట మనకి డోర్ కూడా ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకి యూటిలిటీ ఏరియా, ఇక్కడ బోర్ అండ్ సమ్ కనిపిస్తుంది చూడండి. అండ్ ఇక్కడ లాస్ట్ చూసుకున్నట్లయితే మనకి utility area like wash area. And ఇక్కడ నుంచి మొత్తం సరౌండింగ్స్ చూసుకోండి. ఇక్కడ మనకి మెయిన్ రోడ్ కనిపిస్తుంది చూడండి, వెహికల్స్ వెళ్తున్నాయి. అండ్ ఈ బిల్డింగ్ చూడండి, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పాను కదా, అదే మనకి మెయిన్ రోడ్. అండ్ చాలా చుట్టుపక్కల చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి ఉన్నాయి. అండ్ నెక్స్ట్ బెడ్రూమ్స్ కవర్ చేద్దాం. అయితే మనకి ఈజీగా రెంట్ వసూలు అవుతుందండి ఈ ప్రాపర్టీలో.
సో ఇప్పుడు మనకి బెడ్రూమ్స్ కి ఇక్కడ మంచిగా ఆర్చ్ లాగా ఇచ్చారు డిజైన్. సో మిడిల్ లో మనకి కామన్ వాష్రూమ్ ఇస్తున్నారు. ఆపోజిట్ సైడ్స్ లో మనకి బెడ్రూమ్స్ అనేటివి ఉన్నాయి. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి టైల్స్ బాగా మంచిగా హైట్ వరకు పెట్టారండి, టైల్స్ వేసారు. ఇది ఇండియన్ వాష్రూమ్. సో నెక్స్ట్ ఇప్పుడు బెడ్రూమ్ కవర్ చేద్దాం. ఇప్పుడు మనం చూపిస్తున్నది ఇక్కడ ఇంకొక బెడ్రూమ్. దీంట్లో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి, సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. అయితే మనకి ధ్యోమ్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు RL Nagar near HP petrol pump, just 70 meters from main road, 140 square yards తో వెస్ట్ ఫేసింగ్ తో ఇంటి ఎదురుగా 30 ఫీట్ రోడ్ G+1 తో కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. అండ్ డైమెన్షన్ చూసుకుంటున్నట్లయితే 25 by 50, 100% vastu, 24/7 water facility, డాంబర్ రోడ్, మంజీరా వాటర్ అండ్ మనకి 100% వాస్తు అప్రూవల్స్ ఉన్నాయి. 2 BHK అండి కింద. ఇది మనకి master bedroom with attached washroom. And మనకి ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే చాలా బాగుంది. వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. అయితే మనకి బ్యాంక్ లోన్ కూడా 85% వరకు వస్తుందండి. ఇక్కడ చుట్టుపక్కల చూసుకుంటే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయి. సో నేను ఒకసారి బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తున్నాను చూడండి. ఓవరాల్ గా ప్రాపర్టీ చాలా మంచి ప్రాపర్టీ. డిలే చేయకుండా పైకి వెళ్ళి చూద్దాం. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత బాగుంది కదా. అసలు ఈవినింగ్ టైమ్ లో చైర్స్ వేసుకొని కూర్చున్నామంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మనకి గ్లాస్ the, మనకి బాల్కనీ దగ్గర గ్లాస్ the అనేది వస్తుందండి. అండ్ ఇక్కడ మనకి ఇక్కడ కూడా చూసుకుంటున్నట్లయితే మనకి డోర్ దగ్గర మొత్తం టైల్స్ తో పెట్టారు, మంచిగా ఉంది. ఇంకా ఇంటి వెనక సెట్ బ్యాక్ చూద్దాం పదండి. సో మంచిగా మనకి 2 ఫీట్ సెట్ బ్యాక్ అనేది వదిలారు. సో లాస్ట్ కి అది మళ్ళీ కవర్ చేస్తాను. అండ్ మెయిన్ డోర్ చూడండి ఎంత బాగుంది కదా, చాలా డిఫరెంట్ డిజైన్ గా చాలా బాగుంది. ఫినిషింగ్ అయితే అదుర్స్ అండి. సో డిలే చేయకుండా ఒకసారి లోపలికి వెళ్దాం. ఫైనల్ గా ఇప్పుడు మనం లోపలికి వచ్చేసాం. ఇదంతా హాల్ ఏరియా. సో హాల్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. ఈజీగా 20 to 30 members living space అండి. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చూసుకుంటున్నట్లయితే చాలా బాగా చేశారు. అండ్ విండోస్ కూడా చూస్తున్నట్లయితే స్లైడింగ్ టైప్స్ విండో ఇచ్చారు. అండ్ మనకి మస్కిటో మెష్ కూడా ఇచ్చారు. అయితే విండోస్ కూడా క్వాలిటీ పెట్టారండి, యూపీవీసీ విండోస్ పెట్టారు, క్వాలిటీకి ఏమాత్రం తగ్గలేదు. అండ్ ఇక్కడ కూడా మనకి ఇంకొక విండో ఇచ్చారు. ఇది మనకి పూజా రూమ్. సో ఇక్కడ పూజా రూమ్ చూపిస్తే పూజా రూమ్ లో కూడా మనకి విండో అనేది ఉంది. సో ప్రెసెంట్ అయితే వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. వెంటిలేషన్ అయితే మంచిగా ఉంది, మనకి లైటింగ్స్ తో కూడా అవసరం లేదు. ఇప్పుడు చూసుకుంటున్నట్లయితే ఇది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా చూసుకుంటే ఎల్ షేప్ లో మంచిగా ఉందండి. అండ్ ఇటు సైడ్ కూడా మనకి యూ షేప్ లో ఉంది చూడండి కిచెన్ ఏరియా మొత్తం. సో ఇక్కడ మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. అండ్ పైన సజ్జ కూడా ఇచ్చారు. ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం మనకి ఇది కూడా వదిలారండి పాయింట్. ఇదంతా డైనింగ్ ఏరియా లాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి ఇంకొక డోర్ కూడా ఇచ్చారు చూడండి. ఇది మనకి యూటిలిటీ ఏరియాకి పెట్టారు. సో ఇక్కడ మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చారు, లైక్ వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకోనికి. సో ఇక్కడ నుంచి సరౌండింగ్స్ చూసుకోండి, మనకి మెయిన్ రోడ్ అయితే విజిబుల్ కనిపిస్తుంది చూడండి. సో చాలా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పవచ్చు. అండ్ ఇక్కడ చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ డిలే చేయకుండా బెడ్రూమ్స్ కవర్ చేద్దాం పదండి.
సో ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ పాయింట్ కూడా వస్తుందండి. సో కామన్ వాష్రూమ్ లో చూసుకుంటే టైల్స్ మొత్తాన్ని హైట్ వరకు పెట్టారు. అండ్ విండో కూడా ఇచ్చారండి మనకి వెంటిలేషన్ పర్పస్. నెక్స్ట్ ఇది ఇంకొకటి బెడ్రూమ్. సో దీంట్లో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది కదా, చాలా డిజైన్ డిజైన్ ఉంది. ప్రతి రూమ్ లో డిఫరెంట్ గా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేశారు. అండ్ ఇంటీరియర్ వర్క్ ఈజీగా అయిపోవడానికి మనకి చాలా మంచిగా సెల్ఫ్స్ అనేది పెట్టారండి. సో మనకి ఇంటీరియర్ వర్క్ తొందరగా ఈజీగా అయిపోతుంది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది కదా. So next master bedroom cover చేద్దామండి. అయితే ఇక్కడ నుంచి మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ వచ్చి Regalford international school within just 200 meter distance లో ఉంది. అలాగే DMart, Vishal Mart, cinema halls, hospital, schools, colleges అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. సో ఇది మనకి master bedroom with attached washroom ఇచ్చారు. సో ఇక్కడ అన్ని పాయింట్స్ అనేటివి పెట్టారు మనకి, మంచిగా టైల్స్ అనేటివి కూడా పెట్టి ఇచ్చారు. సో మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉందండి. సో మనకి ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా అద్భుతంగా చేశారు. డిలే చేయకుండా ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దాం. ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాం. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ అనేది చేశారు. అండ్ టెర్రస్ చూసుకుంటున్నట్లయితే మంచిగా మనకి పిల్లర్స్ పెట్టేశారండి. అండ్ ట్యాంక్ కూడా పెట్టేశారు, ట్యాంక్ హైట్ మీద కూడా పెట్టేశారు. చుట్టుపక్కల మొత్తం లొకేషన్ చూసుకుంటున్నట్లయితే చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ అనేది సోల్డ్ అవుట్ కి వస్తుంది. అండ్ ఇక్కడ మనకి చూస్తున్నట్లయితే సైన్ హాస్పిటల్ చాలా ఫేమస్. సో అక్కడ కనిపిస్తుంది చూడండి మనకి సైన్ హాస్పిటల్ అని. నియర్ బై లో మనకి schools, colleges, engineering colleges and hospital, shopping malls, movie theatre, DMart, Vishal Mart అన్ని కూడా ఉన్నాయి. అక్కడ చూసినట్లయితే మనకి rampally లేక్ వ్యూ చూడండి ఎంత బాగుంది. ఈవినింగ్ టైమ్ లో వచ్చినామంటే ఇంకా చాలా బాగుంటుంది. అండ్ లొకేషన్ చూడండి, గ్రీనరీతో ఎంత బాగుంది. చాలా ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాము. సో ఎలా అంటే ఎంత మంచి కాలనీ, చాలా పీస్ఫుల్ గా ఉందండి. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కి కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి కానీ ఎవరికైనా ఇంత మంచి కాలనీలో ఇంత తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ రావడం చాలా గ్రేట్. సో గైస్, దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు 1,30,00,000 అంటున్నారు. సో డిలే చేయకోకుండా డైరెక్ట్ బిల్డర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నా, డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు 1,30,00,000 అంటున్నారు, స్లైట్లీ Negotiable. సో డిలే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా డైరెక్ట్ బిల్డర్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నా, డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. వీలైతే డైరెక్ట్ ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.